సో ఒక చెట్టుకి కోస్తే ఇన్ని కాయలు వచ్చినాయండి మొత్తం. నేను వేసిన పచ్చిమిరపకాయ చెట్లకి మనం ఇచ్చే బోన్ మీల్ వల్ల రిజల్ట్ చూడండి. అసలు ఈ చెట్టు ఎంత బాగా కాయలు కాస్తూ ఉందో. కాయలన్నీ కూడా గుత్తులు గుత్తులు కింద వచ్చినాయండి. అలాగే మొక్క కూడా ఎక్కడ కూడా మీకు ఒక చిన్న వైట్ ఫ్లై కానీ ఇన్ఫెక్షన్ కానీ ఏమీ లేకుండా బాగుంది చూడండి అసలు మొక్క అంతా కూడా. దీనికి ఏంటంటే మనం రెగ్యులర్గా సాయిల్ అమెండ్మెంట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. అంటే సాయిల్ బాగా హెల్తీగా ఉంచుకుంటే మనకి ఇంత బాగా దిగుబడి అన్నది వస్తుంది అనమాట పచ్చిమిరపకాయ చెట్టుకి. నార్మల్గా పచ్చిమిరపకాయలకి ఎక్కువ మందులు కొట్టకపోతే బాగా రావంటారు, బట్ ఇలా పెంచుకుంటే చాలా బాగా వస్తుంది. ఇంకో మొక్క కూడా చూపిస్తాను మీకు. ఇట్లా వచ్చేస్తే ఇది నేను ఒక హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టాను. సో దీన్ని ఇంకొక మొక్క మీకు చూపిస్తాను. ఇలా వచ్చేస్తే మనం ఇక్కడ ఇంకొక మొక్క నేను ఇది పెద్ద గ్రో బ్యాగ్లో పెట్టాను. ఇందులో వంకాయ మొక్క పెట్టాను, అలాగే ఈ పక్కనే పచ్చిమిరపకాయ చెట్టు కూడా పెట్టాను అనమాట. ఇది కూడా చూస్తే మీకు అసలు మొత్తం ఫుల్ జల్లి జల్లి కింద వచ్చేసినాయి కాయలన్నీ కూడా మొత్తం. ఇక్కడ చూడు చెట్టు నిండా కాయలే. ఇదంతా మా బోన్ మీల్ మహత్యం అని చెప్పాలి. ఖచ్చితంగా మన neem seed powder bone meal ప్రతి నెల ఇస్తూ ఉంటాను, నెలకొకసారి. సో దానివల్ల మనకి ఈ రిజల్ట్ అన్నాయి ఇంత బాగుంటాయి అన్నమాట. సో దీన్ని హార్వెస్టింగ్ చేసేద్దాం మనం. వంకాయలు మా దగ్గర కాసిన వంకాయలన్నీ కూడా అవి అవి కూడా గుత్తులు గుత్తుల కింద వచ్చేస్తూ ఉన్నాయి బాగా మంచిగా. హీల్డ్ అన్న ఈల్డ్ అన్నది కాయ సైజు చూడండి, పచ్చిమిరకాయల సైజు మంచిగా ముదిరితే ఇలాగా బాగుంటాయండి చాలా. సో మీరు కూడా ప్రతి నెల ఇట్లా bone meal neem seed powder కలిపి మీరు ఇస్తూ ఉండండి. మొక్క హెల్తీగా పెరుగుతుంది. బేసిక్గా మా ఈ తెల్లదోమ ఏదైతే ఉంటుందో తెల్లదోమ ఎక్కువ ఎఫెక్ట్ లేకుండా హెల్తీగా మొక్క పెరుగుతుంది అనమాట. దానివల్ల కాయలు అవి కూడా ఇలాగా గుత్తుల కింద కాస్తాయి. మనకి ఇంటికి సరిపడా ఇలాగ పచ్చిమిరకాయలు కావాలంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకునేటట్టుగా ఒక నాలుగైదు మొక్కలు పెట్టుకుంటే మనకి ఆల్టర్నేట్గా వస్తూ ఉంటాయి పచ్చిమిరకాయలు ఇట్లా.